హలో, నమస్తే అందరికీ. అన్నపూర్ణ అమ్మవారు ఆహారము, జ్ఞానము, కరుణ ప్రసాదించే తల్లి. ఆహారం లేకపోతే జీవం లేదని, అన్నమే పరమతత్వమని నిరూపించడానికి పార్వతీదేవియే అన్నపూర్ణ రూపంలో అవతరించింది. కాశీక్షేత్రంలో అన్నపూర్ణ అమ్మవారు విరాజిల్లుతూ విశ్వనాథుని పక్కన ఉండి భక్తులను అనుగ్రహిస్తూ ఉంటారు. అమ్మవారు ఒక చేతిలో అన్నపాత్రను, మరొక చేతిలో అక్షయ పాత్రను ధరించి ఎవ్వరు కూడా ఆకలితో ఉండకుండా కరుణ చూపుతారు. అన్నపూర్ణాదేవిని ఆరాధించడం వల్ల ఇంట్లో అన్నపానాలకు కొర ఉండదని చెప్తారు. అంతేకాకుండా ధనం, జ్ఞానం, ఐశ్వర్యం కూడా లభిస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. అన్నపూర్ణి సదాపూర్ణి శంకర ప్రాణవల్లభి జ్ఞాన వైరాగ్య సిద్ధార్థం భిక్షాందేహించ పార్వతి. ఈ సూత్రాన్ని భక్తులు జపిస్తూ అమ్మవారి కృపను కోరుకుంటారు. ఈ విధంగా అన్నపూర్ణ అమ్మవారు శరీరానికి కావలసిన ఆహారమే కాకుండా ఆత్మకు కావలసిన జ్ఞానాన్ని కూడా ప్రసాదిస్తారు. మనమందరం కూడా నవరాత్రుల్లో అమ్మవారి స్మరణతో పంచుకున్న అన్నపానాలతో జీవనాన్ని పవిత్రం చేసుకుందాం.